శ్రీ జ్వాలాముఖి దేవి ఆయ నమః. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందులో మా ఫ్యామిలీ ఉండాలని కూడా కోరుకుంటున్నాను. అమ్మవారి మాల అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకొని అయితే అమ్మవారికి అంత భక్తిగా అంత నిష్టగా అమ్మవారి పూజలు అయితే చేస్తానని ఈ దేవి నవరాత్రులకి మాలైతే ధరించాను. ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ దేవి నవరాత్రులు మాలైతే ధరించాను కదా, ప్రతిరోజు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం అమ్మవారి పూజలు అయితే చేశాను ఫ్రెండ్స్. అమ్మవారికి నైవేద్యాలు ప్రతిరోజు అయితే పెట్టుకున్నాను. మధ్యాహ్నం పూట భోజనం అయితే పెడతాను. ఉదయం సాయం పొంగలి, పరమాన్నం అవన్నీ చేసి పెడతాను ఫ్రెండ్స్. పొంగలి, పరమాన్నం, పూరి అట్లాంటివి తొమ్మిది రోజులైతే పూజలు అయితే చేసి స్వాములందరినీ ఇరుముడైతే కట్టుకున్నాం. దేవి స్వాములందరం ఇరుముడైతే కట్టుకున్నాం ఫ్రెండ్స్. నేను చేస్తానా చేయలేనా అని అనుకున్నాను, కానీ అమ్మవారైతే నాకు ఓపికనిచ్చారు, శక్తినిచ్చారు. పిల్లల్ని చూసుకుంటూ, అమ్మవారి పూజలు చేసుకుంటూ, ఇంట్లో పని చేసుకుంటూ, మిషన్ కుట్టుకుంటూ ఇవన్నీ అయితే చేసుకున్నాను. ఇది నేను ఎప్పుడో పెట్టాల్సిన వీడియో, కానీ ఇంట్లో పిల్లలు అరుపులు ఇవన్నీ ఉంటున్నాయని కాకుండా నేనైతే వీడియో అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు కూడా నాకు టైం లేదు, పిల్లలు అయితే పక్కనే ఉంటారు. నేను ఒకటైతే చెప్తాను ఫ్రెండ్స్, అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకోండి. అమ్మవారు మీ కోరికలు తప్పకుండా తీరుస్తారు. అంత సత్యమంతురాలు అమ్మవారైతే. కాళీమాత ఆమె, దుర్గామాత ఆమె, జ్వాలాముఖి అమ్మవారైన ఆమె. ప్రతి అమ్మవారులు ఒక్కొక్క పేర్లు ఉంటాయి, కానీ ఏదైనా అమ్మవారే కదా ఫ్రెండ్స్. అమ్మవారిని నా కోసం అయితే ఏం అడగలేదు, నాకేం కావాలో అమ్మకైతే తెలుసు, అన్నీ అమ్మే చూసుకుంటుంది. బాయ్ అండి, మరో వీడియోలో కలుద్దాం.